Hi friends, ఈ కథ మీకోసంలో ఇవాళ మనం చెప్పుకోబోయే నీతి కథ ఏంటో తెలుసా? అమ్మా కథ చెప్పవా?
హాయ్ చుట్కీ. హాయ్ చోటు, చెప్పు. ఏం లేదు చుట్కీ, మన ఈ కథ మీకోసం వాళ్ళు కథలు పెట్టడానికి ఎంత కష్టపడుతున్నారు. కథలు చెప్తున్నారు, ఎడిటింగ్ చేస్తున్నారు, మంచి మంచి కంటెంట్ ఇస్తున్నారు, ఇంకా మోటివేషనల్ కోట్స్ కూడా పెడుతున్నారు. అవును చోటు. మరి సబ్స్క్రైబర్స్ ఎందుకు చుట్కీ ఇంత తక్కువ ఉన్నారు వీళ్ళకి? ఫ్రెండ్స్, మరి మీరు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా బెల్లును కూడా క్లిక్ చేయండి. సరేనా చుట్కీ, ఇక మనం వెళ్దామా?
అనగనగా ఒక చెట్టు, ఆ చెట్టు కింద ఒక పుట్ట అని అన్నది అమ్మ ఎప్పటిలాగానే తన పాప కోసం కథ మొదలు పెడుతూ. అమ్మా ఎప్పుడు అదేనా, వేరే కథ చెప్పు అడిగింది పాప. అన్ని కథలు ఒకేలాగా మొదలవుతాయి పాప, రాను రాను మారిపోతాయి. ఈ కథ నీకు తెలియని కొత్త కథే అంది అమ్మ. సరే అయితే చెప్పు అంది పాప. అమ్మ కథ మొదలుపెట్టింది. నీకు తెలుసు కదా, అడవిలో ఒక పెద్ద నది ఉంది. ఆ నది ఒడ్డున ఒక పెద్ద చెట్టు ఉంది. నేను చెప్పిన చెట్టు. ఆ చెట్టు మీద ఒక కాకి తన పిల్లలతో కలిసి జీవిస్తూ ఉన్నది. ఒకసారి ఏమైందంటే, పిల్లలకు ఆహారం తీసుకురావడానికి వెళ్ళింది తల్లి. కాకి పిల్లలు మరి చాలా ఆకతాయిలు కదా, అందుకని అవన్నీ తల్లి కాకి లేని సమయం చూసుకొని తలలు కిందకి వంచి నదిలోకి చూస్తూ గొడవ పడటం మొదలుపెట్టాయి. కొంచెం సేపటికి వెనక్కి తిరిగి వచ్చిన తల్లి కాకికి తలక్రిందులుగా ఉన్న పిల్లలు కనబడ్డాయి. దానికి చాలా భయం వేసింది. అదన్నది, పిల్లలు అట్లా తొంగి చూడకండమ్మా, కాలు జారి కింద పడవచ్చు, నీళ్లల్లో కొట్టుకుపోవచ్చు, శత్రువులెవరైనా మన మీద దాడి చెయ్యొచ్చు, ప్రమాదం జరిగాక ఇంక ఏమీ చెయ్యలేం కదా, అందుకని ముందు నుండే జాగ్రత్తగా ఉండాలి అని. పిల్లలు తల్లి మాటలను విన్నారు ఆ క్షణం వరకే. తరువాత వాళ్ల పని వాళ్లది. మర్నాటి రోజున తల్లి ఆహారానికి వెళ్ళగానే మళ్లీ కిందకి తొంగి చూడటం మొదలుపెట్టాయి. ఈసారి తల్లి పిల్లలను ఇంకొంచెం గట్టిగా మందలించింది. చెప్పేది మీ మంచికే కదా, ఆ మాత్రం అర్థం చేసుకోపోతే ఎలాగా అన్నది. అయినా పట్టించుకోలేదు కాకి పిల్లలు. తరువాతి రోజు ఏమైందో తెలుసా?
తల్లి అటు ఆహారానికి వెళ్ళగానే పిల్లలన్నీ లేచి తలక్రిందులుగా వేళ్లాడుతూ ఒకదానినొకటి నెట్టుకోవడం మొదలుపెట్టాయి. అంతలోనే ఒక కాకిపిల్ల పట్టు తప్పింది. తటాలున నదిలో పడింది. మిగతావి ఇంకా చూస్తూ ఉండగానే నదిలో కొట్టుకుపోయింది. మిగిలిన పిల్లలన్నీ భయంతో కెవ్వుమని అరిచాయి అని అమ్మ కథ ఆపింది. పాప కళ్ళల్లో నీళ్లు. కాకిపిల్ల ఇంక రాలేదా పాపం అన్నది. ఇంకా కథ అయిపోలేదు పాప అని చెప్పింది అమ్మ. సరిగ్గా ఆ సమయానికి తల్లి కాకి నదిపై నుండి ఎగురుకుంటూ వచ్చింది. పిల్లల అరుపులు వినగానే దానికి సంగతి అర్థమైంది. క్రిందకి చూసేసరికి మునుగుతూ తేలుతూ కొట్టుకుపోతున్న కాకి పిల్ల కనిపించింది. అది ఒక్కసారిగా నీళ్లల్లోకి దూకి కొట్టుకుపోతున్న పిల్లను ముక్కున కరుచుకొని గూటికి ఎగిరి వచ్చింది. ఆ కాకిపిల్ల నీళ్లు మింగి కొన ప్రాణంతో కొట్టుకుంటోంది పాపం. అప్పుడు తల్లి మిగిలిన పిల్లలు అన్నీ కలిసి ఆ కాకిపిల్లని ఒత్తి తుడిచి రెక్కలతో విసిరి సేవలు చేశాయి. కొంతసేపటికి ఆ కాకిపిల్ల కళ్ళు తెరిచింది. వాళ్ళమ్మని తోటి పిల్లల్ని గుర్తుపట్టింది. అప్పుడు తల్లి కాకి అన్నది, నేను ముందే చెప్పానా ప్రమాదం అని? మీరు నా మాట వినలేదు చూసారా ఎంత కష్టం వచ్చిందో. సమయానికి నేను అక్కడే ఉన్నాను కాబట్టి కాకిపిల్లకు ఏమీ కాలేదు. లేకపోతే ఎంత నష్టం జరిగేది. అందుకనే ఎప్పుడైనా సరే పెద్దల మాట విని బుద్ధిగా ఉండాలి అనేది. ఇక అప్పనుండి పిల్లలన్నీ చాలా జాగ్రత్తగా ఉన్నాయి అని కథ ముగించింది అమ్మ. ఆ రోజు నాన్న పనులు ముగించుకుని ఇంటికి వచ్చాక వాళ్ళ నాన్నకి ఇదే కథ చెప్పింది పాప. నాన్నకి చాలా ఆశ్చర్యం వేసింది. భలే కథ చెప్పావు పాప, అమ్మకి చూసావా పిల్లలంటే ఎంత ప్రేమో అన్నారు. లోకంలో తల్లి ప్రేమ చాలా మధురమైనది. అది అందరికీ దొరకని ఒక వజ్రం, వెలకట్టలేని ఒక నాణెం, చేయలేని ఒక యుద్ధం, స్వరం లేని రాగం, మరువలేని ఒక జ్ఞాపకం అని తను రాసిన ఓ కవిత వినిపించారు. అందరి అమ్మలు అంత గొప్పగా ఉండరులేండి అన్నది అమ్మ. అమ్మ ఉండడం ఒక వరం, ఆమె లేకుంటే అదే ఒక శాపం. బతకాలి అని అనిపిస్తుంది అమ్మ ఉంటే, ఎందుకు బ్రతకాలి అనిపిస్తుంది అమ్మ లేకుంటే అని తను ఓ కవిత చెప్పేసింది. ఆ కవితలకి మాటలకి పాప నవ్వింది. నువ్వు చెప్పిన మాట వింటాన్లే అమ్మా, ఎప్పుడూ గొడవ చేయను అని వాళ్ళమ్మకు మాట ఇచ్చి హాయిగా నిద్రపోయింది.
ఈ కథ మీకోసంలో ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గంట కొట్టని వాళ్ళు కూడా గంట కూడా కొట్టేయండి.